శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మళ్ళీ ఇంకొక కామెంట్స్ చేస్తున్నారు. అదేంటంటే మాకు ఎటుగాని టైంలో మాకు అమ్మవారు వస్తుంది అంటే నైట్ పూట ఎక్కువగా వస్తుంది, ఒక్కొక్కసారి అర్ధరాత్రి వస్తుంది, అసలు మాకు ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు, అసలు నిద్రపోకుండా మాకు అమ్మవారు ఆ టైంలో అంటే నిజానికి చెప్పాలంటే అలా అమ్మవారు ఎప్పుడే కానీ నైట్ టైము రాకూడదు. ఎందుకంటే నైట్ అనేది మనకు అది నిద్రించే టైం కాబట్టి కొంతమంది మంచిగా ఉంటారు, చెడుగా ఉంటారు, లేకపోతే ఇంట్లో కూడా కొంతమంది మంచిగా ఉండొచ్చు, లేకపోవచ్చు కదా. అయితే ఎప్పుడు పడితే అక్కడ అంటే ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ వస్తుంది, అసలు మాకు ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం అవుతలేదు అనుకుంటారు కదా. అయితే ఎప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, ఇక్కడ ఎవరికైతే అమ్మవారు మంచి చెడు ఏది లేకుండా ఊకే వస్తుందంటే అది అమ్మవారు కాదు. అంటే మీ లోపట మీకు ఏదో ఒక శక్తి ఉన్నట్లు. నిజానికి అమ్మవారు ఎక్కడ పడితే అక్కడ రాదు. అమ్మవారికి ఎక్కడంటే పాజిటివ్నెస్ ఎక్కువగా ఉండి అమ్మవారికి అంటే ఎక్కడైతే పూజలు కానీ, పూజలు జరుగుతున్న తోటి కానీ, లేకపోతే గుడిలో కానీ, లేదు మనం పూజ చేస్తున్న టైంలో వస్తుంది, లేకపోతే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు వస్తుంది. కానీ మంచికి చెడుకు నైట్ పండుకున్న పూట, ఎందుకంటే పండుకున్నాము అంటే మనము దుప్పట్లు ఎట్లా మనం వేసుకుంటాం కదా, చెద్దర్లు అంటారు కదా, అవి సాపలు మంచిగా ఉంటాయి, చెడుగుంటాయి, అయినా వస్తుంది అంటే అమ్మవారు కాదు. ఇట్లా రాకూడదు అనమాట. అంటే మీ అయితే మళ్ళీ ఎందుకు వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు కదా. మీకు ఏదన్నా ఒకటి అంటే మీ లోపట ఎవరో ఏదో చేసి ఉంటారు. అంటే ఈ చాతబడి అంటారు కదా, చాతబడి కాకుండా కానీ ఏం చేస్తారంటే కొంతమంది పడని వాళ్ళు ఇప్పుడు మైసమ్మనో పోషమ్మనో వదిలేస్తారు. అంటే రావాలని వాళ్ళు చేస్తారనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎల్లమ్మ ఉంటుంది కదా, ఎల్లమ్మ వచ్చే వాళ్ళకు కావాలని మైసమ్మను పంపిస్తారు, మనకు పడిరాని వాళ్ళే. అలా వచ్చితే అమ్మవారు అమ్మ అట్లా ఎవరైనా అంటే మైసమ్మ కూడా వస్తుంది అని అంటారు కదా, అప్పుడు మనకు పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనమాట. అంటే అసలైన అమ్మవారు రాదు కాబట్టి ఇట్లా అవుతుంది. ఇంకా కొంతమందికి చాతబడి చేసే వాళ్ళకు అమ్మవారు రాదు, వాళ్ళకు ఊకనే ఏదో శరీరం వణికిపోతుంటుంది అనమాట. వాళ్ళ అమ్మవారు అనుకుంటారు కానీ అమ్మవారు కాదు. చాతబడి చేసిన వాళ్ళకు అమ్మవారు అసలుకే రాదు. వాళ్ళకి ఏదో అమ్మవారిని తలుసుకుంటుంటే అమ్మవారిని పూర్తిగా తలుసుకోలేరు. గుడికి వెళ్ళినప్పుడు ఎక్కడో వణికిపోతుంటారు వాళ్ళు, అసలు ఏం జరుగుతుందో వాళ్ళకే తెలియదు. కాబట్టి అట్లా జరుగుతుందంటే వాళ్ళకు ఏదో ఒక చాతబడి అంటే ఏదో ఒక నెగిటివ్ శక్తి వాళ్ళ లోపటే ఉన్నట్లు. మనకు సంపూర్ణంగా అమ్మవారు వచ్చే వేరు ఉంటుంది. ఇట్లా వణికిపోతున్నట్లు ఏదో పిచ్చి పిచ్చిగా చూస్తుంటారు. ఈ చాతబడి చేసేవాళ్ళు ఎక్కువ తలపైకి పెట్టి చూస్తుంటారు, ఏదేదో చేస్తుంటారు, పిచ్చిగా చేస్తుంటారు. అది చాతబడి చేసిన వాళ్ళు అట్లా చేస్తుంటారు.
ఇంకా ఈ నైట్ పూట రావడము, ఇట్లా ఎప్పుడు పడితే అప్పుడు వస్తుందంటే మన లోపలికి వేరే అమ్మవారిని ఎవరో కావాలని పంపించినట్లు, అంటే మంచిగా ఉండకూడదని. అంటే మీరు అనుకోవచ్చు వాళ్ళు అమ్మవార్లే వస్తుంటారు కదా అని అనుకోవచ్చు, కానీ ఇది చెడు అమ్మవారిని చేసి పంపిస్తారు మనకు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరితోటి. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఫోన్లు చేసేవాళ్ళు, మేము ఫలానా గురువుల గారి దగ్గర కొట్లాడినాము, మాట పడ్డాము, కొంచెము అంటే డబ్బు కాడ తేడా జరుగుతుంది అన్న వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నారని నాకు తెలిసింది. కాబట్టి దయచేసి మీరు ఒక గురువుని ఎంచుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఎంచుకోండి. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం డబ్బుతోటి పైసతోటే పని నడుస్తుంది, అది గురువుల కానీ ఎవరే కానీ. కాబట్టి మీరు గురువును నమ్ముతా, మాకు గురువు అవసరము, మాకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రము ఆ మనిషి, ఆ గురువు ఎలాంటి వాళ్ళు 10 100 సార్లు తెలుసుకోండి. అతని దగ్గర ఉంటారు కదా శిష్యులు, పురాణ పాత శిష్యులు ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎలాంటి వాళ్ళు, మనం ఏమైనా డబ్బులు ఏమైనా ఇవ్వకుంటే ఏం చేస్తాడు అనేది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఒక గురువుని ఎంచుకోండి. లేదనుకుంటే మాత్రము మీ ఇంట్లో మీ అమ్మవారిని లేదా పార్వతీ పరమేశ్వర్లను ఒక గురువుగా భావించండి. వాళ్ళకన్నా మనం ఎంచుకున్న గురువు కన్నా మనకు మంచి చేస్తారనమాట. అంటే వాళ్ళు చెప్పే వాళ్ళు సరే సవాళ్ళు కొన్ని నియమాలు చెప్తారో చెప్పరో అది వేరు, కానీ మనం పార్వతీ పరమేశ్వర్ని నమ్ముకున్నా, లేదు మనకు వచ్చే అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని నమ్ముకున్నా, మనకు ఎంత అన్నీ మనకి ఎప్పుడు ఏం కావాలో ఏం చేయాలో మొత్తం అమ్మవారే మనకు, ఆ దేవుడే మనకు, ఆ పార్వతీ పరమేశ్వర్లే మనకు కలలో కానీ స్వప్నంలో కానీ ఏదో విధంగా మనకైతే చేసి తీరుతాడు. కాబట్టి గురువులను ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళే కట్లేస్తారు కాబట్టి వాళ్ళే ఇంకా ఏదో ఒకటి చేస్తుంటారు. కాబట్టి గురువుని ఎంచుకునేటప్పుడు మీరు తప్పు నిర్ణయము తీసుకోకండి. అయితే ఇంకొకటి ఏంటిదంటే చాలామంది మాకు బోనం నిలబడతలేదు, బోనం నిలబడతా, అసలు బోనం ఎందుకు నిలబడాలని అనుకుంటున్నారు మీరు? నాకు ఫస్ట్ అది చెప్పండి. బోనాలు అనేది అది ఇప్పుడు బోనం ఎత్తేవాళ్ళు లేకపోతే బోనం ఎత్తుకొని ఆట ఆడేవాళ్ళు, అది మనకు అందరికీ అయితే సాధ్యం కాదు, అది ఎవ్వరికీ సాధ్యం కాదు. దానికి కొన్ని నియమాలు ఉంటాయి, వాళ్ళు చాలా కష్టపడవచ్చు. వాళ్ళు అది వేరే, ఇంకా దాని గురించి చెప్పుకోకూడదు. మనం ఎంత చెప్పుకున్నామంటే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఎక్కువ చెప్పుకున్నాం అనుకోండి లేనిపోని కంప మళ్ళీ నాకు వచ్చి పడుతుంది. కాబట్టి ఎవ్వరికి బోనం నిలబడాలని రూల్ ఏం లేదు, నిలబడుతుందని అందరికీ నేను చెప్పలేను, అది వేరే ఉంటుంది. వాళ్ళు ఏదో చేస్తారు, సరే వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు ఏదో ట్రై చేస్తారు, లేకపోతే వాళ్ళు ఎట్లనైనా కానీ అమ్మవారి నీళ్ళ మీద ఎత్తుకుంటున్నారు కాబట్టి అమ్మవారే నిలుపుతుందని మనం అనుకోవడము మంచిది. కాబట్టి అందరికైతే బోనం నిలబడదు.
దాని గురించి ఎవరు చింతించకండి. నిలబడి ఆట ఆడాలనేది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు సమాజం ఎట్లా తయారయ్యిందంటే, సరే వాళ్ళు దేవుడు వచ్చి నిలబెట్టుకున్నా కానీ వీళ్ళు ఏదో కావాలని ఆట ఆడుతున్నారు, వీళ్ళకి అమ్మవారు లేదని సమాజం చాలా ప్రచారం అవుతుంది. సరే మనం కూడా ఎందుకంటే ఎప్పుడే కానీ సమాజం దృష్టిలో చెడుగా ఉండకూడదు, అందులోనూ దేవుడి విషయంలో చెడుగా చేయకూడదు. కాబట్టి సరే అలా చేసే వాళ్ళకు దేవుడు ఏదో ఒక రోజు వాళ్ళకి శిక్ష పడుతుంది. కానీ మనము అందరం నిలుపుకోవాలని ఆశపడకండి, ఎందుకంటే మీకే ఇబ్బందులు వస్తాయి. సరే చెప్తే చెప్పొచ్చు, ఎవరైనా ఇట్లా చేయండి అట్లా చేయండి నిలుచుకుంటుంది, కానీ మీరు అలా ప్రయత్నాలు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే దాని నియమాలు వేరే ఉంటాయి కాబట్టి మీరు మళ్ళీ ఆ నియమాలు అంటే ఉన్న సంసారాలు చెడిపోతాయి కాబట్టి వద్దు. మనకు ఉన్న బోనము మనం చిన్న బోనం అన్న ఎత్తుకొని చేయితోటి పట్టుకుంటే ఆడికే సంతోషించండి. అంతేగాని మాకు నిలబడాలి నిలబడాలని ఎవరు ఆశపడకండి. అట్లా ఆశపడి మీరు ఏదో పిచ్చి పనులు చేసిండ్రంటే తర్వాత ఇబ్బందులు పడేది మాత్రము మీరే, బాగా గుర్తించుకోండి. అయితే ఈరోజు వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మనకు రేపు గురు పౌర్ణమి వస్తుంది కదా. అయితే గురు పౌర్ణమి రోజు మీ గురువు గారులకు ఎవరైనా సరే, ఎవరో ఒకరు గురువు గారు ఉంటారు కదా, మీకు దగ్గరలో ఉన్న గురువు గారు కానీ ఎవరికైనా సరే మీరు మనస్ఫూర్తిగా నమ్మిన ఒక గురువు గారిని కానీ వాళ్ళకు ఒక పసుపు బట్ట లేదా ఒక తెలుపు బట్ట ఏదైనా సరే, పచ్చదైనా పర్వాలేదు తెల్లదైనా పర్వాలేదు, ఒక తవాలో ఒక శాల్వనో ఏదో ఒకటి శాలువ, అదేవిధంగా ఒక 5 రకాల పండ్లు. మళ్ళీ ఈ 5 రకాల పండ్లలో ఈ సపోటా పనికిరాదు, డ్రాగన్ ఫ్రూట్స్ పనికిరాదు. ఇది కేవలము అంటే మన దేశపు యోగ అంటే మన దేశంలో పండే పండ్లు మాత్రమే, అరటి పండ్లు, దానిమ్మ, మామిడి, జామ, ఇట్లా 5 రకాలు మనకు ఏవో ఏ దొరుకుతాయి కదా అవి సే పండ్లు అనుకోండి. అవి లేకున్నా కానీ ఏదో ఖజూరనన్నా లేకపోతే ఏవైనా సరే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నా ఏవైనా సరే, లేదా కొంచెంగా స్వీటు అంటే మనకు స్వీట్ డబ్బాలు దొరుకుతాయి కదా అవి ఏదో ఒకటి పావు కిలోనో ఎంతనో, లేదు మీరు చేసుకోపోతాము మా అంటే మీరు ఇంట్లో కూడా స్వీట్ తయారు చేసి తీసుకెళ్ళి మీ గురువు గారికి అందించి మీ అంటే వాళ్ళకు పెట్టి వాళ్ళ యొక్క పాదాలకు నమస్కారం చేసుకోండి. మీకు గురువు భక్తి అనేది పెరుగుతుంది, గురువు ఆశీర్వాదము చాలా మంచిది. ఇంకొకటి, మాకు ఎవ్వరూ లేరు అనుకున్న వాళ్ళు మీ తల్లిదండ్రులు ఉంటారు కదా, మీ తల్లిదండ్రులకు మీ వాళ్ళకి ఇష్టమైనవి ఏమన్నా ఇచ్చి మీ తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకున్నా కానీ మీకు గురువు కన్నా ఎక్కువ అంటే ఎక్కువ ఫలితం అనేది వస్తుంది, దైవానికంటే ఎక్కువ ఫలితము వస్తుంది. ఇంకా మాకు తల్లిదండ్రులు లేరు, గురువులు లేరు అనుకున్న వాళ్ళు మాత్రం మీకు దగ్గరలో దత్తాత్రేయుని టెంపుల్ ఉంటే దత్తాత్రేయుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి దత్తాత్రేయుని దర్శించుకొని అక్కడ కొబ్బరికాయనో పూలో ఏవో ఒకటి దేవుడికి సమర్పించి మీరు తననే గురువుగా భావించుకొని ఆ రోజు దత్త చాలీసనన్నా అంటే ఏదో ఒకటి దత్తాత్రేయుని స్తోత్రాలు ఉంటాయి కదా, ఏదో ఒకటి, లేకపోతే దత్తాత్రేయుని చరిత్రనన్నా ఇట్లా ఏదో ఒకటి చదివి ఇంటికి రండి. మీకు గురువు అనుగ్రహం మాత్రము లభిస్తుందన్నమాట. అందరూ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.